మార్పు లేదు మావయ్య బతికే ఉన్నాను ఆయన ప్రేమే నన్ను బతికించింది బాబు మీ మనవడు ఎన్నాళ్ళు ఎక్కడో నవ్వు మర్చిపోయావా ఏమైపోయావు ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను ఆయన ఏరి లోపల లేరు మేడం ఏ ఆఫీస్ కి వెళ్ళారా ఊటీకి వెళ్ళారు డ్యూటీ మీద వెళ్ళారా అవునమ్మా డ్యూటీ మీద వెళ్ళారు అక్కడ ఏ హోటల్ ఎదిగారు నువ్వు లోపలికి పోదమ్మా మాట్లాడుకుందాం లేదమ్మా నేను ముందు ఆయన చూడాలి నేను ఇప్పుడు ఊటి రెండు మూడు రోజులు కూడా వచ్చేస్తాడు రెండేళ్లు ఆయన చూడకుండా శవల్లా బతికాను ఇక రెండు క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా నా మాట వినమ్మా ఇప్పుడు ఎలా అది అర్థం కావట్లేదు అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో

ఇప్పటివరకు యమా ఫాస్ట్ గా ఉన్నాం సడన్ గా ఎంత సిగ్గు వచ్చేసింది ఆడది తల వంచి సిగ్గుపడేది పెళ్లిలోను తను వంచి సిగ్గుపడేది శోభన రోజున అలాగా హలో రూమ్ నంబర్ 201 గుడ్ ఈవినింగ్ మే హెల్ప్ యు బిజీ ఇవద్దన్నారు ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఆయన కాపురాలు కూలిపోతాయి కూలితే మా హోటల్కి మాత్రం బ్యాటాక్ రాకూడదు బాయ్ అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేదేలాగా ఫ్లైట్లో వెళ్ళిపోతే సిగ్ అంతా అప్పుడే ఖర్చు పెట్టేయకు ఇంకా రెండు రాత్రులు పడాలి నైన్ ఓకే వెలుగు పడుతోంది ఆ ఖర్చు కూడా క్లోజ్ చేయండి ఇప్పుడే uh, వస్తాను Excuse me. Yes. Will you please tell me the room number of Mr. Vikrant? Just a moment. Archana. <sighs> ండి మీ అర్చన్ బాబు అండి ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్రలు నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ అవునండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పదండి ఏ అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నా ఏమైపోయా ఆ రోజు మినిస్టర్ తీసుకొని కోర్టుకి వెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ ని పేల్ చేశారు దేనికి లేకపోతే కేసు కొట్టేస్తారని ఏదైనా గొడవ అయితే నన్ను అడ్డం పెట్టుకొని తప్పించుకుందామని అంటే ఈ రెండేళ్లు నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించుంచారు మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేశం విడిచిపెట్టి పారిపోయారు మీరెలా ఉన్నారు నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని హలో నేనండి ఝాన్సీని ఎక్కడున్నారు ఇక్కడే పక్కనే ఉన్నాను ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారంటండి త్వరగా రండి అలాగే వస్తాను ఎవరండి మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను ఉండు వెంటనే వచ్చేస్తా విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంత ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్ ఏ రూంలో ఉన్నారండి సారీ సార్ మాకు తెలియదు తెలుగు కూడా ఆ మాత్రం తెలియదా పైగా సూట్ ఒకటి ఓహా రే నాము గట్రా నువ్వు ఇక్కడ అర్చనమ్మ గారు బతికి ఉన్నారండి హా ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి విషయం చెప్పేసారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడికి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారతిలో మేడం మీకు చూసి చచ్చిపోతుంది సార్ నిజమే తను చాలా సెన్సిటివ్ అయితే జాన్సీకి చెప్తా అది ఇంకా డేంజర్ అండి ఏ తనకు నా గురించి మొత్తం తెలుసా ఆవిడకి అసలు ఏం తెలియదు అండి బాబు మీరు ఫస్ట్ హ్యాండ్ ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాము ఆవిడ అసలే ఫాస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ సీయని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది ఆ ఆవేశంలో సూసైడ్ చేసినా చేసుకుంటుందండి సార్ అలాగే సార్ రూమ్ నెంబర్ త్రీ జీరో సిక్స్ లో ఉన్నాడు మీకు అవతారు ఆవిడ మా ఆవిడే మిమ్మల్ని రమ్మంటున్నారు సార్ ఆవిడ పిలుస్తుంది ఈవిడ పిలుస్తుంది నేను ఎటు వెళ్ళాలరా ఇద్దరి దగ్గరికి వెళ్ళకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది నేను ఇప్పుడు ఏం చెయ్యాలరా కాళ్ళు చేతిలో ఆటలేదు మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఎక్కడికి వెళ్ళారు తెల్లారిపోతుంది కదండి అదే నీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది ఏంటి అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు ఆయన వస్తే మీకేమిటి మీరు లీవ్ లో ఉన్నారు అది దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే అదిగో ఆయన దా ఫోన్ హలో నేను రాము నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ టెర్రరిస్టా ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెర్రరిస్ట్ లు పట్టుకోవడం సార్ నేను రామకోటిని మీకోసం అర్చనమ్మ గారు కార్యాలంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు ఏకే ఫార్టీ సెవెనా ఓ అమ్మో ఇద్దరు పెళ్ళ షాక్ మెంట్లెక్కినట్టుంది రైటే ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్ అనుమానం లేదు గ్యారంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానని చెప్పేస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటి రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారుఖ్ ఖాన్ గారా కాదు ఆమిర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేసు అంట నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ కిసెస్ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ సార్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూమ్ లో ఒక ఈ రూమ్ లో ఒక పెడితే కుదరదు మరి వేరే రూమ్ లో ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసి రూమ్లు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టమంటారా అది అసలు కుదరదు సీ సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకనిగా ఫ్యామిలీస్ తో వచ్చాను చూడండి మీలాంటి టూ ఇన్ వన్ పార్టీస్ కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మావిడితాయండ్రా మ్యాంగో జల్లి అని అమ్ముకోవడం బెటర్ ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ నైట్ ఉన్నా సరే కుదరదు వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెరెస్ పట్టుకోవాలంటాడు అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట ఫస్ట్ నైట్ ఎందుకు లేదు బోల్డ్ నైట్ ఉన్నాయి ఒరే రాంకోటి ఇలా రా సార్ మేడం గారు బ్యాగులు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో నేను ఈ టెరెస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను మమ్మీ ఆకలిస్తుంది సరే ఉండు కిందికి వెళ్ళి ఏదైనా తీసుకొస్తాను

ఆ అదే మా బాస్ ఆమీర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ చద్దారు అన్నమాట ఆ మన ఇంటికి వెళ్ళిపోదా ఆహా ఇప్పుడా తను ఇప్పుడే వెళ్ళింది తను ఎవరు ఆహ అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే దీకద్ వెళ్ళాడు టెన్షన్ లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు కేచిందేనికి ఆ నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చ చ చాలా ఇష్టం నువ్వు వచ్చిన టైం లోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజులు ఉండి వెళ్దాం అచ్చున మిమ్మల్ని చూడాలే తొందరలో అమ్మతోనూ మామయ్యతో సరిగ్గా మాట్లాడుకుంటా వచ్చేసాను

ఏంటలా సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలేక ఏమైంది మాకేం కాలేదు మీకే ఏమైనా మాకేమవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కదా నాన్న అవునా రే అల్లు గారు అప్పుడు వచ్చారేంటి అర్జెంట్ పని ఉండి వచ్చేసాను మరి మా అమ్మాయిది మీ అమ్మాయ కాన్వెంట్ కి వెళ్ళింది కాన్వెంట్ కా ఎందుకు ఎందుకంటే చదువుకోవడానికి ఈయనకి మావిని దూరం చా బాగా దూరం చుట్టం దూరం ఏంటి బాగా దగ్గర అయితే మా అమ్మ గారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావ గారి బావ మరిది తోడలుడివి నువ్వేలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకుని ఊరం అంత దూరం మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మావయ్య ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా అబిబే మావిని నేను మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచువేషన్ లో రిలేషన్షిప్ కలిపి బేబీ ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు వెళ్ళి స్నానం చేస్తారా పదమా అల్లుడు గారు ఏంటిదంతా మా అమ్మాయి ఏది నా జేబులో ఉంది అది తీసుకోండి తీసుకోండి ఊర్కండి మా అమ్మాయిది మా అమ్మాయి ఓ సంపేస్తున్నారు మీ అమ్మాయిని ఇక్కడ హోటల్లో భద్రంగా ఉంచుతాం అమ్మాయి హోటల్లో ఉంది మరి అమ్మాయరో మీ అమ్మాయికి సవతి ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని జాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఇన్ని పొందలు వచ్చే కాదు కదా గురించి దాని గురించి ఆలోచించు రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆసక్తి వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగిన చూడమని మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు మరి మా అమ్మాయి చేయట్లేదు అండి ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడ అమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడ అమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు న్యాయం అయిపోతాడు రాయో ఇప్పుడు నా కూతురు ఏంటి నువ్వెందుకు ఏడుతో నా కూతురి జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కకి ఓడెడుతోలా పరిస్థితిలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం దరక్కకుండా చేశాడు దేవుడు ఆ చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైన కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చెయ్యదు ఏ వేడ కొడగ అవుదా ఒకసారి తాళికట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ అవడు చేసుకుంటాడు హనీమూన్ కెడో చాక అది ఇంకా కన్య అంటే ఎవరు నమ్ముతాడు అంటే నన్నేం చేయమంటారు ఒక పెళ్ళాలకి భర్తలు ఉంటే తప్పు కానీ ఒక ముగ్గుడికి ఇద్దరు భార్యలు ఉంటే తప్పు కాదు కాబట్టి ఇద్దరితోనూ కాపురం చేయమంటారా చస్తే చేయను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చంతోనే తనే నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసిన కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదంతోనే అది అర్చంతోనే నా కూతురుతో ఉండదంటావు బాగారు ఏమిటండి ఇది నా కూతురు జీవితం నాశనం చేస్తారా నా కూతురు జీవితం ముగ్గి చేస్తారా ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు నేను సెట్ చేస్తా కదా అబ్బాయి ఇప్పుడు ఈ వాళ్ళ వాళ్ళిద్దరు ఎవరైనా తెలిసినా ప్రమాదమే కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్ళలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చెయ్యి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాబు సచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఆవేశం తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా మూవ్ ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ గా లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అనమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మథ సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఒరే నాన్న నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలోళ్ళు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయరు అన్ని తుండరాలు చెల్లె అన్నట్టు నేను నుంచి ఉద్యోగం చెయ్యను మీరు రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ చూడాలి ఏ తల్లి కన్నబిడ్డలము ఒకే సెల్ లో రెండేళ్లు కలిసి పెరిగాం మన ఈ జైలు బంధం కలకాలం ఇలాగే కంటిన్యూ అవ్వాలి తమ్మి అట్లనే వయ్యా ఇప్పుడు నీ ప్రోగ్రామ్ ఏంటి

అంతకని వాస్తు బావన మంచి ఫ్లాట్ చూసా ఎక్కడ దావన్ కూడా కీర్తి అపార్ట్మెంట్స్ అదేనండి మన వన్ టౌన్ ఫ్లాట్ పోరి నాయనో అక్కడ వన్ టౌన్ ఫ్లాట్ ఏంటి అదే మా వన్ టౌన్ దగ్గర ఫ్లాట్స్ అంత చెన్నారమైన ఫ్లాట్స్ ఈ హైదరాబాద్ లోనే లేవు పైగా ఆ ఏరియా చాలా బ్యాడ్ ఊరుకండి ఏరియా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిటీలో ద బెస్ట్ ఫ్లాట్స్ అవి అది కాదు జాన్సీ అక్కడ గొడవలు చాలా ఎక్కువ జరుగుతాయి రౌడీలు కూడా ఎక్కువ పోలీస్ ఆఫీసర్ అయ్యండి రౌడీలకి భయపడతారేమిటి ఆయన భయపడేది రౌడీలకు కాదు పెళ్ళాలకి పెళ్ళాలి అదే పోలీసులు రౌడీలకు ముగులు కదా అప్పుడు రౌడీలు పోలీసులు పెళ్ళాలిగా అదన్నమాట భలే కవర్ చేశారండి కవర్ చేశారా అదే క్లారిఫై చేశారు అనుభవి కవర్ చేశారు అన్నాడు ఝాన్సీ మనం వేరే ఏదైనా ఫ్లాట్ కి షిఫ్ట్ అవుదాం నో ఆ ఫ్లాట్ నాకు బాగా నచ్చింది ఈ విషయంలో మీరు ఏం చెప్పినా నేను విన్ను రండి రేయ్ ఏంటి రాయ్ గొడవ ఫ్లాట్స్ లో పెళ్ళాల ఫైటు అపార్ట్మెంట్స్ లో క్లైమాక్స్ రండి అసలు నువ్వు ఏదో చెప్పి ఆపబోయావు అవును ఈ పెద్ద వాళ్ళు ఎక్కడ చచ్చారు అది ఓ అల్లది ఓ త్రివరి వాసము పదివేల శేషుల పడగలమయము శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం బుద్ధం శరణం గచ్ఛామి

ఇద్దరి పెళ్ళాల మీద వచ్చిన సినిమాలన్నీ చూపించు కాంప్రమైజ్ కాంప్రమైజీ కాపురం చేస్తే మాకు మెసేజ్ పంపించు తీర్థహేత్రులు ముగించుకొని వచ్చేస్తాం లేదంటే ఇన్ను కూడా అటపేసినా అట్టే వచ్చేయమంటారా అంతే కదా మరి రామా రామా చేద్దాం మా సీఏ గారిని ఇండియా పాకిస్తాన్ మధ్య కాశ్మీర్లో వదిలేసి వెళ్ళిపోతారా సార్ ఇక తప్పేదే ఉంది నడిపించునానావా నడి చంద్రమున దేవా అని పాడుకుంటూ వెళ్ండి